Hello friends, welcome back to Meenakshi channel. Tasty బెండకాయ రోటీ పచ్చడి తయారీ విధానం. అయితే 3 బెండకాయలు, 3 పచ్చిమిరపకాయలు, 3 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసి ముక్కలు చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని ఆయిల్ వేసి మగ్గబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, జీలకర్ర, వెల్లిపాయలు, కొత్తిమీర తీసుకోవాలి. మనం మగ్గపెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని రోట్లోకి ఉప్పు, జీలకర్ర, వెల్లిపాయలు కూడా వేసుకొని ఇలా కొంచెం మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్నాక మనం మగ్గపెట్టిన టమాటా ముక్కల్ని కొద్దిగా చింతపండును వేసుకొని మరొకసారి మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు మిగిలిన బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని కచ్చా పచ్చగా ఇలా దంచుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీరను వేసుకొని ఇలా దంచుకుంటే మన బెండకాయ రోటీ పచ్చడి తయారైపోయింది. మరొకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసుకుంటే మన బెండకాయ రోటీ పచ్చడి తయారైపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి.